Mancherial జిల్లా బీజేపీలో అంతర్గత కలహాలు మరోసారి బహిర్గతమయ్యాయి. రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు సమక్షంలో గోమాస శ్రీనివాస్, మాజీ ఎంపీ వెంకటేష్ నేతలు పరస్పర దుర్భాషలాడారు. పార్టీ సమావేశం జరుగుతున్న సమయంలోనే ఈ గొడవ చోటు చేసుకోవడంతో నాయకుల మధ్య ఉన్న గ్రూప్ రాజకీయాలు బయటపడ్డాయి. రాష్ట్ర అధ్యక్షుడు సమక్షంలోనే ఇలా జరగటం పార్టీలో అసమ్మతి తీవ్రతను తెలియజేస్తోంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి నరేష్ ఫోన్ ద్వారా అందిస్తారు. Naresh,
Thank you Sasirekha. ఇటు మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గంలోని ఇటీవల కాంగ్రెస్ నాయకుల వేధింపుల తోటి మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకున్నటువంటి ఏటా మధుకర్ కుటుంబాన్ని పరామర్శించేందుకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు ఈ రోజు ఉదయం ఆ మంచిర్యాల జిల్లాకు చేరుకున్నారు. మరి తన పర్యటనలో భాగంగా ఇప్పుడు బీజేపీ పార్టీ నాయకులు శ్రేణులు అందరూ కలిసి ఆ ఏటా మధుకర్ కుటుంబాన్ని పరామర్శించేందుకు చెన్నూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వేమనపల్లి మండలం నీల్వాయి గ్రామానికి చేరుకున్నారు. నీల్వాయి గ్రామంలో ఏదైతే మధుకర్ కుటుంబాన్ని పరామర్శిస్తున్నటువంటి సమయంలోనే ఇప్పుడు అంతర్గతంగా ఉన్నటువంటి బీజేపీ నాయకుల మధ్య ఉన్నటువంటి అంతర్గత కలహాలు అనేది బహిర్గతమయ్యాయి. తన గోమస శ్రీనివాస్ ఇక్కడ మధుకర్ తండ్రిని పక్కన కూర్చుని పెట్టుకుని మాట్లాడి పరామర్శిస్తున్నటువంటి బీజేపీ చీఫ్ రామచంద్ర పరామర్శిస్తున్నటువంటి సమయంలోనే ఇటు వెంకటేష్ నేతతో పాటు గోమస శ్రీనివాస్ ఇద్దరి మధ్య కూడా ఆ పరస్పర దూషణలతో పాటు దుర్భాషలాడేందుకు కూడా ఆ ఇది పరిస్థితులు చోటు చేసుకున్నాయి. మరి ఈ క్రమంలోనే బీజేపీలో నుంచి ఉన్నటువంటి ఏదైతే నియోజకవర్గ వ్యాప్తంగా కావచ్చు, జిల్లా వ్యాప్తంగా కావచ్చు ఉన్నటువంటి అంతర్గత కలహాలు కూడా ఈ ఒకసారిగా ఒక పరామర్శిస్తున్నటువంటి సమయంలో బయటపడడం అనేది పార్టీకి తీవ్ర నష్టం కలిగిస్తున్నటువంటి పరిస్థితులుగా పార్టీ శ్రేణులు చర్చించుకుంటున్నారు. మరి ఈ క్రమంలోనే ఇటు పరామర్శిస్తున్న సమయంలో జరిగిన అంతర్గతంగా మాట్లాడుకోవాల్సినటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో ఇటు బహిర్గతంగా ప్రజల మధ్యనే ఒక సందర్భం కానీ ప్లేస్ లో ఇట్లా ఇటువంటి ఘటన చోటు చేసుకోవడం చాలా బాధాకరం అని చెప్పేసి పార్టీ శ్రేణులు ఇటు చర్చించుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ క్రమంలోనే ఇటు పార్టీ పరువు కూడా పోయి తీసినటువంటి పరిస్థితులు దారితీసినటువంటి పరిస్థితిపై బీజేపీ చీఫ్ కూడా కొంత మనస్తాపం కూడా మనస్తాపానికి గురయ్యారని కూడా చెప్పవచ్చు. Sasirekha.
thanks for the updates Naresh.